ఎనిమిది మందికి ఇబ్బంది పడి కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫేట్ ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడా అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు నాయకులు అందరూ కూడా వస్తా వస్తున్నట్టు చూస్తున్నారు ఎవరు ఏమీ లేదు పోలీసులు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు దరిద్ర ఉన్నారు అందరు అది పరిస్థితి ఇక్కడ పోలీసులు ఎప్పుడు కూడా సరిగా చేయలేదు మా పరిస్థితి వాళ్ళు అందరినీ ఏం చేయాలని మీరే ఆలోచించుకోండి ఎవరికి కూడా ఏం జరిగింది ఆ అమ్మాయితో పాటు కూడా పంపించారు ఒక్కలైపోయిన తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది

ஏய் தெபுலி கட்டா நீ எங்கே போய் சன்னதரா வனமானங்களா வனமானங்க வந்து பாத்தரு ஆ தூரிய போய் வனமானங்க நரந்த சார் நீங்க வந்து பாத்தீங்க நீங்க வந்து தெரியையா வலஸ் வைபிரிச்ச சச்சமே நீ கேர்னி ரசாமிடா ஆ வந்து ஆனே ஏ நான் ஏன் தேஞ்சசொவ ஏன் தேஞ்சசொவ யாருமே நம்மள ராங் मारதோ मलेதோ